అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఇప్పుడు చాలా ఘోరంగా ఉంది. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెన్నంటూ ఉండి ముందుకు నడిపించే వ్యక్తులు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు లేని టైంలో పార్టీ బాగోగుల గురించి పార్టీని క్రమశిక్షణగా ముందుకు తీసుకెళ్లే వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంత చురుగ్గా కనిపించలేదు, లేరు గుడిక. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతానికి బెంగళూరులో ఉన్నారు. సో బెంగళూరులో ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 2029లో అధికారంలోకి తీసుకురావడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉన్నప్పటికీ ఆయన అన్ని ఆలోచన చేస్తూ కార్యాచరణ రూపొందించుకుంటూ ఉన్నారు అక్కడ బెంగళూరులో. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి నుంచి ఆయన జిల్లాల పర్యటన చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లాలు 6 నెలల పాటు ఆయన పర్యటన కొనసాగించనున్నారు. 26 జిల్లాలు 6 నెలల పాటు జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల పర్యటన కొనసాగించనున్నారు. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల పర్యటన చేసేటప్పుడు పార్టీ బాగోగుల గురించి, పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అలాగే పార్టీ ఆఫీస్ దగ్గరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, నాయకులు కావచ్చు, లీడర్లు కావచ్చు, అలాగే సమస్యల మీద పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చినప్పటికీ వాళ్ళను చూసుకోవడానికి ఎవరు ఉంటారు అన్నది ఆసక్తిగా మారింది. ప్రస్తుతానికేమో సజ్జల రామకృష్ణారెడ్డి గారైతే ఉన్నారు. సో ఉన్నప్పటికీ ఆయనకు కొన్ని బాధ్యతలు మాత్రమే అప్పగిస్తున్నారు. అన్ని బాధ్యతలు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి అయితే అప్పగించడం లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల పర్యటన అయిపోయిన తర్వాత 2027లో ఆయన 2.0 పాదయాత్ర కొనసాగించనున్నారు. దాదాపుగా 24 నెలల పాటు, అంటే 2 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర నిర్వహించనున్నారు 2027లో జగన్మోహన్ రెడ్డి గారు. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసే టైంలో జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నమ్మకంగా పనిచేసే వాళ్ళు లేరన్నమాట. సో గతంలో 2019 ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు 2017లో ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి బాగోగుల గురించి, పార్టీ బాగోగుల గురించి, పార్టీ బలోపేతానికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్న సమయంలో వైఎస్ విజయమ్మ, షర్మిల గారు కీలక పాత్ర పోషించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి. వైఎస్ విజయమ్మ, షర్మిల ఇద్దరు కూడా 2019 ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్న సమయంలో, సో ప్రస్తుతానికి వాళ్ళు ఇప్పుడు పార్టీలో లేరు ఇద్దరు కూడా. వైఎస్ విజయమ్మ గారు రాష్ట్ర అధ్యక్షురాల పదవికి రాజీనామా చేసి ఆమె రాజకీయాల నుంచి దూరంగా ఉన్నారు. అలాగే తన చెల్లెలు వైఎస్ షర్మిల గారు ఆమె రాజకీయ పార్టీ నిర్మించి ఆమె కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పక్కకు పోవడం జరిగింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు, సూచనలు, పార్టీ బాగోగుల గురించి చూసుకునే వాళ్ళలో ముగ్గురైతే తెర మీద కనిపిస్తున్నారు. ముగ్గురైతే తెర మీద. సో మొదటగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు నమ్మకమైన నేతగానే భావిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో అయితే కానీ పూర్తి స్థాయిలో జగన్ సజ్జలకు బాధ్యతలను అప్పగించకుండా ఇష్టం లేనట్టు ప్రవర్తిస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి పూర్తి స్థాయిలో బాధ్యతలు అప్పగించడం ఇష్టం లేనట్టు ఉంది అన్నమాట. సో ఇదన్నమాట సజ్జల రామకృష్ణారెడ్డి గారి పరిస్థితి. సో కేవలం కొన్నిటికి మాత్రమే ఆయనకు బాధ్యతలు అప్పగిస్తున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని బాధ్యతలు మాత్రమే అప్పగిస్తున్నారు. సో రెండో వ్యక్తి వచ్చేసి గతంలో ఢిల్లీలో చక్రం తిప్పిన విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారు ఆయన ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగోగుల గురించి, పార్టీ బలోపేతానికి, పార్టీ ఎదుగుదలకు ఆయన తన అనుకూలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడేవారు విజయసాయిరెడ్డి గారు ఢిల్లీలో. సో అయితే గతం ఢిల్లీలో విజయసాయిరెడ్డి కొంత అండగానే ఉండేవారు. ఢిల్లీ స్థాయిలో కొంత తనకు అనుకూలంగా పరిస్థితులను మలిచి పెట్టేవారు, తనకు అనుకూలమైన విషయాలను మలిచి పెట్టేవారు విజయసాయిరెడ్డి గారు. పార్టీ నుంచి విజయసాయిరెడ్డి వెళ్ళిపోయారు. అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తన రాజ్యసభ పదవికి ఆయన పూర్తి స్థాయిలో రాజకీయాలకే గుడ్ బై చెప్పి వెళ్ళిపోయారు విజయసాయిరెడ్డి గారు. తనకు సమీప బంధువు అయిన వైవి సుబ్బారెడ్డి గారు తనను ఢిల్లీకి పంపించడం జరిగింది. సో అయితే ఢిల్లీకి వెళ్ళినప్పటికీ వైవి సుబ్బారెడ్డి గారిది ఏదైతే కల్తీ నెయ్యి కేసులో ఇబ్బందులు పడుతున్నారు వైవి సుబ్బారెడ్డి గారు. ఈయన పరిస్థితి ఇలాగా ఉందన్నమాట. సో మూడో వ్యక్తి శాసన మండలి పార్టీ నేతగా ఉన్న బొత్స సత్యనారాయణ సీనియర్ నేతగా ఉన్నప్పటికీ ఆయనకు పూర్తి స్థాయిలో బాధ్యతలను అప్పగించలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు. బొత్స సత్యనారాయణ శాసన మండలి సభ్యులు. సో అయినప్పటికీ పూర్తి స్థాయిలో బొత్స సత్యనారాయణ గారికి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు పూర్తి స్థాయిలో అప్పగించే పరిస్థితిలో ఆయన లేనట్టు తెలుస్తుంది. సో అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2027లో పాదయాత్ర చేస్తే ఎవరికి బాధ్యతలు కీలకంగా అప్పగిస్తారు? పార్టీ ఎదుగుదల కోసం, పార్టీ బాగోగుల కోసం, పార్టీకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకునేవారు ఎవరు ఉన్నారు? సో ప్రస్తుతానికి తెర మీద జగన్మోహన్ రెడ్డి గారి భార్య అయినటువంటి వైఎస్ భారతిరెడ్డి గారు. సో ఈమె రాజకీయాలలోకి అడుగు పెడతాడా లేదా అన్నది కూడా ఆసక్తిగా మారింది. సో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసే సమయంలో వైఎస్ భారతిరెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు అప్పగిస్తే ఎలా ఉంటుందో ఏంటో చూడాల్సి ఉంది. సో రాజకీయాలలోకి రావాలా లేదా అన్నది కూడా ఈమె ఆలోచన చేస్తున్నట్టుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకంగా పార్టీకి నమ్మకంగా పనిచేసే వాళ్ళలో ఇప్పట్లో అంత నమ్మకమైన వ్యక్తులు లేనప్పటికీ వైఎస్ భారతిరెడ్డి గారికి బాధ్యతలు అప్పగించాల్సి వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసే టైంలో ఎవరికి పార్టీ పగ్గాలు అప్పగిస్తారో అన్నది తెలియాల్సి ఉంది. ఓవరాల్గా చూసుకుంటే మనకు వైఎస్ భారతిరెడ్డి గారికి ఈ బాధ్యతలు అప్పగించే విధంగా తెలుస్తుంది. ఆమె రాజకీయాలలోకి ఎంట్రీ ఇస్తారని కూడా తెలుస్తుంది. Thank you, ధన్యవాదాలు.